హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. మీకు ఈరోజు మసాలా చపాతీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఉప్పు, కారము, వాము, కొంచెం గరం మసాలా అన్నీ ఒక బౌల్లో తీసుకొని మిక్సర్ బౌల్లో కానీ రోట్లో కానీ వేసి నూరుకోవాలండి. అదంతా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బటర్ కావాలండి దీనికి, మెయిన్ బటర్ ఉండాలి. చపాతీ పిండి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కలుపుకొని కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. చపాతీ పామాక ముందు బటర్ పుయ్యాలండి. పిండి మాత్రం సాఫ్ట్గా కలుపుకోండి, గట్టిగా కలపద్దు. బటర్ అప్లై చేసి తర్వాత మనం ఇందాక మసాలా పొడి చేసాం కదా, ఆ పొడిని చల్లేయాలి. మీరు చల్లినా పర్వాలేదు, చల్లాక ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకున్నా పర్వాలేదండి, మీ ఇష్టము. ఫోల్డ్ చేసుకొని ఇంకోవైపు కూడా లైట్గా బటర్ రాసేసి మళ్ళీ కొంచెం మసాలా వేసుకోండి. ఇంకంతేనండి, మంచిగా పాము వేసుకోవడము, మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవడము. ఇక్కడ ఒక ట్రిక్ కూడా ఫాలో అవ్వచ్చండి. మీరు కనుక వాము మసాలా పొడితో పాటు మిక్సీ వేసుకున్నా బాగానే ఉంటుంది. చపా చపాతీ పిండి కలిపేటప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వాము వేసుకొని కలుపుకున్నా బాగుంటుందండి. రెండు రకాలుగా ట్రై చేయొచ్చు. నేనైతే మసాలా పొడితో పాటు వేసాను, మీ ఇష్టం, పిండిలో కూడా కలుపుకోవచ్చు. అన్నీ పాము వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీనికి రైతా చాలా టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే ఇది మసాలా కదా, కారంగా ఉంటుంది కాబట్టి రైతా ఉంటే బాగుంటుందండి టేస్ట్కి. లేకపోతే మీకు కట్టా మీఠా పచ్చడి ఉంటుంది కదా, అది కూడా చాలా బాగుంటుంది నంచుకోవడానికి.
అలా అన్నీ పాము వేసుకొని పక్కన పెట్టుకొని పెనం మీద ఒక్కొక్క చపాతీ వేసుకొని బటర్తోనే కాల్చుకోవాలండి. వీటికి ఫ్లేవర్ మొత్తం దాంట్లోనే ఉంటుందండి, బటర్తోనే. కంపల్సరీగా బటర్తోనే చేసుకుంటే బాగుంటుంది. ఫ్యాటు అది ఇది అనుకుంటే మీ ఇష్టం. మీరు వెరైటీగా చాలా బాగా చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సలాడ్ పక్కన పెట్టానండి. Thank you for watching.